భక్తకార్యకల్పద్రుమద్రుద్ధార్వభౌమ శ్రీమద్రాజాదిరాజ మహారాజ త్రిభువనానంద ద్వైత భేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదీత సకల మత స్థాపిత సద్గురు మాణిక్య ప్రభు మహారాజ కీ జై. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికి కూడా ఎవరైతే దేవీ నవరాత్రుల్లో ఎల్వి నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో వేంచేసి ఉన్న మహాంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైన చండికా దుర్గా అమ్మవారి యొక్క పూజలో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ కూడా శుభోదయం. ముఖ్యంగా ఎల్బీ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో దేవి శరన్నవరాత్రులు జరపబడుతున్నాయి. దానిలో భాగంగా మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు పూజా కార్యక్రమాలు ముగించబడ్డాయి. నాలుగవ రోజు కార్యక్రమాల్లో ముందుగా ఏ పూజ అంటే అమ్మవారి యొక్క రూపం ఏంటయ్యా అంటే మహాలక్ష్మి అమ్మవారి రూపం. ఈ మహాలక్ష్మి అమ్మవారు రూపంలో రేపు భక్తులందరికీ కూడా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారు హిందూ మతంలో సంపద, శ్రేయస్సు, శుభత మరియు సమృద్ధికి చిహ్నంగా పిలుస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారు ఎవరయ్యా అంటే సాక్షాత్ నారాయణ స్వరూపమైన నారాయణ స్వామి యొక్క భార్య, ధర్మపత్ని. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని వివిధ రూపాలలో పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారికి 8 రూపాలు ఉన్నాయి. 8 ప్రధాన, అందులో అష్టలక్ష్ములు అంటారు. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి మరియు ధనలక్ష్మి. ఈ రూపాలన్నీ మన జీవితం యొక్క వివిధ భాగాల్లో భౌతిక మరియు ఆధ్యాత్మిక సంపదను ప్రసాదించడంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి.
అమ్మవారు అంటే నవరాత్రుల్లో ముఖ్యంగా ఏ రోజుల్లో అమ్మవారిని పూజిస్తారయ్యా అంటే 4వ రోజు కానీ, 5వ రోజు కానీ, 6వ రోజు కానీ. మన దేవాలయంలో రేపటి రోజున అనగా 4వ రోజున అమ్మవారు మహాలక్ష్మి రూపంలో అందరికీ కూడా భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి అంటే ఏ రకంగా పూజలు చేస్తారా అంటే, ఏ రూపంలో పూజ చేస్తారా అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి రూపాలను పూజిస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. కాబట్టి అమ్మవారిని అందరూ కూడా శ్రీ సూక్త పారాయణము, lakshmi సూక్త పారాయణం చేస్తూ అమ్మవారికి అందరూ పూజ చేయాలని చెప్పేసి మనవి. అలాగే రేపు ఉదయం మీనాక్షి అమ్మవారికి 5-6 గంటలకు పంచామృతములతో అభిషేకం ఉంటుంది. తదనంతరం అమ్మవారిని అందరూ కూడా మీనాక్షి అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో దర్శనం చేసుకోగలని చెప్పేసి మనవి. అలాగే రేపటి రోజున ఉదయం దేవాలయ ప్రాంగణంలో వేంచేసిన మండపం వద్ద షోడశోపచార పూజలు, మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, అలాగే సప్తశతి పారాయణాలు అన్ని కూడా జరపబడతాయి. రేపు సాయంత్రం 4:30 దేవాలయ ప్రాంగణంలో హోమ మండపం దగ్గర చండీ హోమం కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం అధిక సంఖ్యలో పాల్గొనగలరు. అలాగే 6:30 నవార్ణవ అర్చన, శ్రీ సూక్త సహితంగా నవార్ణ అర్చన ఉంటుంది. చతుర్వేద స్వస్తి ఉంటుంది. హారతి, మంత్రపుష్పము, వేద పారాయణము, అలాగే తీర్థ ప్రసాద వినియోగము, అలాగే అందరికీ కూడా భక్తులందరికీ కూడా అందరికీ మంగళహారతి, అలాగే అందరికీ కూడా ఆశీర్వచన కార్యక్రమాలు ఉంటాయి. కావున భక్తులందరూ కూడా దేవస్థానానికి అధిక సంఖ్యలో విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోగలరు. అలాగే రేపటి ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులందరికీ కూడా Live అంటే ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా నా యొక్క స్టేటస్ని అంటే నా నెంబర్ ఉన్న వాళ్ళందరూ కూడా నా స్టేటస్ చూడండి. 9246572143 అనే నెంబర్కి అందరూ కూడా సేవ్ చేసుకొని భక్తులందరూ కూడా నా స్టేటస్ని, అలాగే లేని వాళ్ళందరూ మన దేవాలయానికి వస్తున్న ఆల్మోస్ట్ ఒక 2000 మందికి ఈ లింక్ పంపించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఎవరైనా సరే చేతనయ్యి నడవగలిగిన వాళ్ళందరూ కూడా దేవస్థానానికి ఇచ్చేసి ఆ అమ్మవారి యొక్క చండీ హవనాన్ని ప్రత్యక్షంగా చూడగలరు. లేకపోతే రాలేని పక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా రేపు ప్రత్యక్ష ప్రచారాన్ని వీక్షించగలరని చెప్పేసి మనవి. హరి ఓం.